వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba ను మనము మన భావాన్ని బట్టి అనేక రూపాల్లో మనం కొలుచుకుంటాం. మన మనస్సుకు ఏ భావన కలిగితే, అంటే baba దత్తాత్రేయుడిగా, baba శంకరుడిగా, baba విష్ణుమూర్తిగా, baba అమ్మవారిగా రకరకాలైనటువంటి భావాలు మనకు కలుగుతూ ఉంటాయి. కానీ baba అనేటువంటి స్వరూపానికి నిజమైనటువంటి భావన ఆనందం. బాబాయే స్వయంగా చెప్తారు కదా, నన్ను ఆనంద స్వరూపుడిగా ధ్యానించండి అని అంటారు. ఎందుకోసము? మనిషి యొక్క జీవితం అంతా కూడా దుఃఖమయం. మనిషి తల్లి గర్భంలో నుంచి బయటపడ్డ నాటి నుండి కాటికి పోయేంత వరకు కూడా ఎప్పుడూ దుఃఖంతో ఏడుపుతోనే ఉంటారు. తల్లి గర్భంలో నుంచి బయటికి రాగానే శిశువు కేరుమని ఏడుస్తాడు కదా, తన జీవిత పర్యంతము కూడా ఆ దుఃఖమే కొనసాగుతూ ఉంటుంది. ఈ దుఃఖం నుంచి దూరం చేయడానికే సద్గురువు మనకు అవసరం. సద్గురువు సాహచర్యంలో మనిషికి దుఃఖము ఉందంటే సద్గురువు యొక్క సాహచర్యాన్ని నువ్వు అర్థం చేసుకోనట్టే, ఆస్వాదించినట్టే. ఎవరైతే సద్గురువు వద్ద ఆనందకరమైనటువంటి స్థితిలో ఉండగలుగుతారో, నిత్య తృప్తితో మనం ఉండగలుగుతాము, అప్పుడే సద్గురువు యొక్క సహచర్య మాధుర్యాన్ని మనం అనుభవిస్తాం. నిజానికి మన జీవితాల్లో దుఃఖాలన్నీ కూడా మనం కొని తెచ్చుకునేటివే కదా. దుఃఖం కోసం వెతుక్కుంటూ మనం వెళ్తూ ఉంటాం. పక్కన ఆనందాన్ని ఇచ్చేటువంటి సద్గురువు యొక్క సహచర్యం ఉన్నప్పటికీ కూడా దుఃఖం వైపే మనము ఎక్కువగా వెళ్తూ ఉంటాం. మనం baba ను ఆశ్రయించినటువంటి వాళ్ళలో 80% నుంచి 70% మంది దాదాపుగా ఎప్పుడూ ఏదో ఒక ఆందోళనలో, దుఃఖంలో ఉండడానికి కారణం ఏమిటంటే సద్గురు అనేటువంటి ఆ చల్లని నీడను, ఆ ఆనంద స్వరూపాన్ని వదిలి దుఃఖం వైపు మనం ప్రయాణించడమే. ఎవరమైతే ఎప్పుడూ ఆ సద్గురు అనేటువంటి ఆనంద స్వరూపాన్ని మాత్రమే ధ్యానిస్తామో, సద్గురు అనేటువంటి ఆనందపు ఛత్రం కింద మనం ఉంటామో, మనల్ని దుఃఖం అనేటువంటి దరిచేరదు. ఈ దుఃఖాలన్నింటికీ కారణం ఏమిటంటే మన యొక్క ప్రవర్తన, మన జీవన విధానం, సద్గురువును అర్థం చేసుకున్నటువంటి తీరు. సద్గురువు కేవలము మన దుఃఖాలను, వాంఛలను తీర్చడానికి మాత్రమే అనుకుంటే సద్గురువు వద్ద దొరికేటువంటి ఆనందాన్ని నువ్వు అస్సలు ఆస్వాదించవు.
ఎందుకంటే ప్రతి దుఃఖం వెనుకాల కూడా మన తప్పిదమే ఉంటుంది. ప్రతి ఆటుపోటు వెనుకాల కూడా మనం చేసినటువంటి పొరపాటే ఉంటుంది. ఎందుకు మనం దుఃఖాన్ని ఆలింగనం చేసుకుంటున్నామంటే, మనం దేన్నైతే కోరాలనుకుంటామో, దేన్నైతే కోరాలనో దాన్ని కోరకుండా మిగతా వాటన్నింటినీ కూడా కోరడం. సద్గురువు వద్దకు వచ్చిన తర్వాత మనం సద్గురువుని ఏం కోరాలి? baba, నేను ఆనందంగా ఉండడానికి నా మనస్సును అదుపులో పెట్టు. ఎందుకంటే మానవుడి యొక్క జీవితము మనస్సు ఏది కోరుకుంటుందో అదేవిధంగా ఉంటుంది జీవితం. మనస్సు ఎప్పుడైతే కేవలం శాంతిని మాత్రమే కాంక్షిస్తుందో జీవితం ఆనందమయంగా ఉంటుంది. మామూలుగా ఒక ఆడబిడ్డ మెట్టింటికి వెళ్ళేటప్పుడు అప్పగింతలప్పుడు ఏం చెప్తారు? నా బిడ్డను ఆనందంగా ఉంచు, నువ్వు ఆనందంగా ఉండు, ఇద్దరూ కూడా ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండండి అని చెప్పి చెప్తారు. సద్గురువు వద్దకు వచ్చినటువంటి మనము కూడా ఇదే సూత్రాన్ని పాటించాలి. మనము ఆనందంగా ఉండాలి, సద్గురువును ఆనందంగా ఉంచాలి. ఎందుకంటే మనం చేసేటువంటి అనేక రకాలైనటువంటి పొరపాట్ల వల్ల, మన తప్పిదాల వల్ల మనం దుఃఖంలో ఉంటే సద్గురువు ఏం సంతోషంగా ఉండడు. ఆయన కూడా తన బిడ్డ భవిష్యత్తు కోసం ఆందోళనలో ఉంటాడు. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒక దుఃఖం అనేటువంటిది మనల్ని మాత్రమే బాధించదు. మనం దుఃఖంలో ఉంటే baba కూడా బాధపడతాడు. అటువంటి వైపు మనం అడుగులు వేయకూడదనేటువంటి విజ్ఞతను మనము కలిగి ఉండాలి. గత వారం 10 రోజుల క్రితము కాస్త హార్ట్ బీట్ ఎక్కువయ్యి హాస్పిటల్కు ఒక 2-3 సార్లు వెళ్ళాల్సి వచ్చింది. డాక్టరు దాదాపు ఒక 15 నిమిషాలు కూర్చోబెట్టి చెప్పాడు. డాక్టర్కి నేనేం చెప్పలేదు, నేను ఏం చేస్తాను, నా పని ఏమిటి, ఇవన్నీ ఏమీ చెప్పలేదు. అవన్నీ చెప్తే నిజంగా తిట్టేవాడు కూడా డాక్టర్. ఎందుకంటే వెళ్ళగానే ఆయన వెనకాల baba పటం ఉంది, మరొక వైపు సత్యసాయి baba పటం ఉంది. కాబట్టి మనమేంటో తెలియదు. మామూలుగా ఒక రోగిలాగానే నేను వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఆయన చెప్పినటువంటి మాట, మీరు ప్రెషర్స్ని తగ్గించుకుంటే మీలో ఉన్నటువంటి హార్ట్ ప్రెషర్ తగ్గుతుంది, కాబట్టి మీరు దాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకు మీకు దేనికోసం టెన్షన్ అన్నాడు. దేనికోసం లేదండి అన్నా. మరి దేనికోసం లేనప్పుడు ఎందుకు నీకు హార్ట్ బీట్ పెరుగుతుంది, ఎందుకు ప్రెషర్ పెరుగుతుంది, బ్లడ్ ప్రెషర్ ఎందుకు పెరుగుతుంది అని అడిగాడు. తెలియదండి అన్నాను. తర్వాత రకరకాలైనటువంటి చెప్పారు, దీనివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, గుండెకు సంబంధించిన సమస్యలు వస్తాయి, తర్వాత బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా పెడితే మందులు వాడాల్సినటువంటి సమయం వస్తుంది, దాంతో రకరకాలైన కాంప్లికేషన్స్ వస్తాయి, ఇలా తను చెప్పాల్సింది చెప్పుకుంటూ వచ్చాడు.
తర్వాత 4 రోజులు చాలా లైట్గా తీసుకున్నాను. కానీ తర్వాత నాకుగా అర్థమవుతూ ఉంది, ఎందుకు నేను కొన్ని సమయాల్లో ఎందుకు ఎక్కువగా ప్రెషర్ ఫీల్ అవుతున్నాను అనేటువంటిది ఒక 2 రాత్రులు బాగా అనాలిసిస్ చేసుకున్నాను. నాకు నేను చేస్తున్నటువంటి పని ఏంటి, నేను ఒక తృప్తికరమైనటువంటి పని చేస్తున్నాను, ఆ తృప్తికరమైనటువంటి పనిలో నేను ఎందుకు ఒత్తిడి ఫీల్ కావాలి? అప్పుడు అనేక రకాలైనటువంటి అనాలిసిస్ చేసుకున్నాను. నేనే sai గురుకులం కార్యక్రమం ద్వారా అనేక మందికి చెప్తున్నాను, శాంతియుతమైనటువంటి జీవితం ఉండాలి, ఎందుకు ఈ ఆతృత ఇవన్నీ ఉండకూడదని చెప్పి. మళ్ళీ నేను baba పనిలో అదే పడుతున్నాను, చెప్పినటువంటి వాడినే మళ్ళీ నేనే పొరపాటు పడుతున్నాను ఇక్కడ అని చెప్పి చాలాసేపు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే ఒక మాట గుర్తుకొచ్చింది. దాసగణు మహారాజ్ తోటి baba అంటాడు, గను నువ్వు చేయాల్సినటువంటి పని ఇది కాదు, నువ్వు చేయాల్సినటువంటి పని అత్యుత్తమమైనటువంటిది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నాకు నా మనసు చెప్పినటువంటి మాట, నీ జీవితం ఉంది ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సినటువంటి దానికోసం కాదు, నీ జీవితం ఉంది సద్గురువు సేవ కోసం, సద్గురువు యొక్క సహచర్యం కోసం. ఆయన సహచర్యాన్ని నువ్వు ఎక్కువగా కోరుకోవాలంటే, ఆయన సహచర్యపు మధురిమ మరింత నువ్వు ఆస్వాదించాలంటే, నువ్వు ఎక్కువ సమయం ఇంకా ఆయన కేటాయించాలంటే, నీవు ఈ ఆరాటాలన్నింటినీ వదిలేసేయాలి. సద్గురువు కోసం మన జీవితం కావాలి, కానీ ఆసుపత్రుల చుట్టూ తిరగడానికి, మందు బిల్లులు మింగడానికి, ఆ రక్త పరీక్షల కోసం ఎప్పుడూ కూడా ఇక నీ జీవితం అటువైపు వెళ్ళకూడదు. నీ జీవితం సద్గురువు కోసం, ఆసుపత్రుల కోసం కాదు అనేటువంటిది నా మనస్సు నాకు చెప్పినటువంటి సమాధానం. అప్పటి నుంచి మనస్సు ఎంత తేలికగా ఉందంటే, ఎంత ఆనందంగా ఉందంటే, ఎస్, నా జీవితం ఆసుపత్రుల పాలు కావడానికి కాదు, నా జీవితము సద్గురువు యొక్క చరణాల వద్ద అది ఉండాలి. ఎప్పుడూ ఆయన చరణ సేవ చేయాలి, ఎప్పుడూ ఆయన మాధుర్యపు మధురిమ మరింత మందికి పంచాలి, అందుకోసం నా జీవితం అని చెప్పి అప్పటి నుంచి ఏ క్షణం కూడా ఏమాత్రం కూడా ప్రెషర్ తీసుకునేటువంటి పనిని నేను చేయట్లేదు. ఇది ఒక గొప్ప పాఠం. ఒక ఆనందమయమైనటువంటి స్థితిలోకి వెళ్ళడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఎప్పుడూ కూడా మనం ఆనందమైనటువంటి స్థితిలోకి వెళ్తే ఎంత గొప్ప అనుభూతి కలుగుతుందంటే, ఇంతకుముందు ఇంట్లో పిల్లలు ఇంకోటో ఇంకోటో వాళ్ళ ఏదన్నా వాళ్ళ ప్రవర్తన నచ్చకపోయినా, లేకపోతే ఇంట్లో ఏదన్నా నచ్చకపోయినా కాస్త దాన్ని ఎక్కువగా మనసు మీదకి తీసుకునేటువంటి వాడు. కానీ దాన్ని కూడా లైటర్ వేలో తీసుకునేటువంటి ఆ శక్తిని baba ఇచ్చాడు. ఎలా ఇచ్చాడు? ఎప్పుడూ కూడా ఒక ఆనందమైనటువంటి స్థితిలో ఉండడం ద్వారా ప్రతీదీ కూడా ఎంత సంక్లిష్టమైనటువంటిది కూడా మనకు చాలా తేలికైనటువంటిదిగా కనిపిస్తుంది. ఇంతకుముందు చాలా చిన్న విషయాల్లో కూడా ప్రెషర్గా ఫీల్ అయ్యేటువంటి వాడిని. ఇప్పుడు ఆ ప్రెషర్ అనేటువంటిది పూర్తిగా తగ్గిపోయింది. ఎందుకు? అనునిత్యము నా మనస్సు నాకు చెప్తుంది, నువ్వు ఈ ఆరాటం కోసం కాదు ఉన్నది, నువ్వు సద్గురువు యొక్క ఆనందపు మధురిమను ఆస్వాదించు, అందుకోసం నువ్వు ఉన్నది. కాబట్టి నీ దృష్టి అటు వెళ్ళకూడదు, వెళ్ళకూడదు, వెళ్ళకూడదు అని చెప్పి మనస్సు చెప్తుంది. ఈ విధంగా మన మనస్సును మనం పునరుద్ధరించుకుంటే మన మనస్సు ఎంత గొప్ప ఆనందాన్ని మనకిస్తుందంటే అసలు మనము ఊహించనటువంటి గొప్ప ఆనందపు ప్రపంచంలోకి మన మనస్సు తీసుకెళ్తుంది. ఎందుకంటే ప్రతిదానికి, ప్రతి చర్యకు మన మనస్సే కారణం. ఆత్మ ఎప్పుడూ కూడా ఆనందంగానే ఉంటుంది. మన యొక్క జీవితాన్ని, మన శరీరాన్ని పూర్తిగా నాశనం చేసేటువంటిది మనస్సు మాత్రమే. ఎందుకంటే మన మనస్సు ఎట్లా ఉంటుందో మన జీవితం అలా ఉంటుంది. మన మనస్సు కర్కశంగా ఉంటే జీవితంలో మనము కూడా అంతే క్రూరంగా మారుతాం. మన మనస్సు ఎంత శాంతంగా ఉంటుందో మన జీవితం అంత హాయిగా ఉంటుంది. మన మనస్సు ఎప్పుడూ శాంతిని, ఆనందాన్నే కాంక్షిస్తుందో మనం ఎప్పుడూ కూడా ఒక ఆనందమయమైన జీవితంలోనే ఉంటాం. దుఃఖం వైపు అసలు వెళ్ళం. చాలా మట్టుకు మనము దుఃఖాలను మనమే కొని తెచ్చుకుంటాం. ఒక sai బంధువు ఇటీవల కాలంలో మన వరాల sai మందిరానికి వచ్చింది. వచ్చి ఆమె ఒక చెప్పినటువంటి సమస్య ఏంటంటే, నేను ఒక ఇల్లు కట్టుకోవడం ప్రారంభించానండి, దాదాపు 6 నెలలు అవుతుంది. ఈ 6 నెలల్లో 4 మేస్త్రీలు మారారు. డబ్బు లేదంటే అది కాదు, డబ్బు ఇస్తున్నాను, ఒకడు ఆల్రెడీ 1,00,000 రూపాయలు ఇస్తే తీసుకొని వెళ్ళిపోయాడు, ఇంకోటి 2 లక్షలు ఇస్తే తీసుకొని వెళ్ళిపోయాడు, మూడో వాడు వచ్చాడు, వాడు ఎప్పుడు వస్తాడో రాడో తెలియదు అని అంటే నేను అన్నాను, అరే రే, మీరు సొంత ఇంట్లో ఉండడానికి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం కదమ్మా, baba తప్పకుండా ఏదో ఒక మార్గాన్ని చూపెడతారులే అని చెప్పి అన్నాను. కాదు సార్, ఆల్రెడీ మాకు కూకట్పల్లిలో ఇల్లుంది, ఇది స్థలం ఖాళీగా ఉంది కదా, కాస్త అద్దెలు వస్తాయేమో కడదామని చెప్పి మొదలుపెట్టాం సార్. మొదలుపెట్టిన దగ్గర నుంచి ఒకటే టెన్షన్స్ అన్నాడు. అంటే నువ్వు సుఖంగా ఉండడానికి baba ఒక గృహాన్ని ఇచ్చాడు, హాయిగా దాంట్లో ఉండవచ్చు, ఆనందంగా ఉండవచ్చు. ఇవన్నీ ఏంటంటే మనము కొని తెచ్చుకునేటివి అంటారు చూసారా. హాయిగా ఉన్నటువంటి ప్రాణాన్ని మరొక గృహం అవసరం లేకున్నా సరే అనవసరంగా దాన్ని మొదలుపెట్టి నువ్వు దుఃఖాన్ని, ఇబ్బందిని కొని తెచ్చుకున్నావు కదా. జీవితంలో మనందరం చేసేటువంటి పని ఇదే. మనకున్నటువంటి కంఫర్ట్స్ను అనుభవించకుండా మరేదో కావాలనేటువంటి దానికోసం పోతాం. తద్వారానే దుఃఖాలు మనకు వస్తాయి. మన జీవితంలో పైన ఉన్నటువంటి వాడిని చూసి మనం ఇంకా ఆ స్థాయికి వెళ్ళలేదే అనేటువంటి దాంట్లో మనం ఉంటాం. కానీ నీకంటే కింది స్థాయిలో ఉన్నటువంటి వాడు కూడా ఆనందంగా ఉంటున్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించవు. పైన ఉన్నటువంటి వాడిని ఆ స్థాయికి వెళ్ళాలని చెప్పి మనం అనుకుంటాం తప్ప కింద ఉన్నటువంటి వాళ్ళు ఎంత ఆనందంగా వాళ్ళు జీవిస్తున్నారనేటువంటి విషయాన్ని మనం అస్సలు చూడం. మనస్సు ఎంత చంచలమైందంటే మనల్ని రకరకాలుగా పరిగెత్తిస్తుంది. ఒక ఆవిడ కొడుకు పెళ్లి చేసింది.
మొదటి వివాహంలో ఏదో ఇబ్బందులు కలిగాయి, వాళ్ళు అటువైపు వాళ్ళు కేసులు వేశారు. ఏదో baba ను ప్రాధేయపడితే baba ఇద్దరికీ ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారం చేశాడు. అయిన తర్వాత కుమారుడికి రెండో పెళ్లి చేయాలి. రెండో పెళ్లి చేయాలన్నప్పుడు తల్లి ఆశ చూడండి, baba పట్ల భక్తి కలిగినటువంటిది. మామూలుగా మంచి సంబంధం వస్తే baba ఏ సంబంధం చూపెడితే ఆ సంబంధం చేసుకోవాలి కదా. baba ను అడిగినటువంటి తీరు ఎలాంటిదంటే, మా వాడికి మొదటి సంబంధం అమ్మాయి వస్తుందా, మళ్ళీ రెండో సంబంధం అమ్మాయి వస్తుందా? చీటీ వేస్తే baba మొదటి సంబంధం అమ్మాయి వస్తుందని చెప్పి ఇచ్చాడు. అంటే baba కొన్నిసార్లు మన మనస్సు ఏది కోరుకుంటుందో దాన్ని ఇస్తాడు. ఈ ఆవిడ మనస్సు ఏంటంటే, కొడుకుది రెండో వివాహము, కోడలు మాత్రం మొదటి అమ్మాయి కావాలి, మొదటి సంబంధం అమ్మాయి. కాబట్టి baba ఇచ్చాడు. baba ఇచ్చాడు కదా, మరి దానికే కట్టుబడి ప్రయత్నాలు చేయాలి కదా. సంబంధాలు వచ్చాయి. అనుకోకుండా వాళ్ళ ఊరి దగ్గరనే ఒక సంబంధం వచ్చింది. వస్తే అమ్మాయి చక్కగా ఉంది, అమ్మాయి కూడా, అమ్మాయి డైవర్సీ, అమ్మాయి కూడా మంచిగా ఉంది, బుద్ధి మంచిగా ఉంది, మంచి baba భక్తురాలు, చాలా మంచి ఉద్యోగం కూడా చేస్తుంది. బంధువులందరూ కూడా వచ్చి అమ్మాయిని చేసుకోండి బాగుంటుంది అని అంటే అబ్బాయి తండ్రి మిగతా చుట్టాలందరూ కూడా సరేనన్నారు. ఈవిడ కూడా వెళ్ళింది, అంత బాగానే జరిగింది, మాట్లాడుకున్నారు, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఒకరోజు నా దగ్గరకు వచ్చి చెప్తుంది, అన్నా మరి నేను ఇట్లా baba ను అడిగితే మొదటి సంబంధం అన్నాడు, మరి ఇప్పుడు రెండో సంబంధం అమ్మాయి వచ్చింది, ఇది కూడా మరి ఏమన్నా అవుతుందా అంది. అమ్మా నీ మనస్సును బట్టే అది ఉంటుందమ్మా, నువ్వు baba ను అడగాల్సినటువంటి తీరే తప్పు. నువ్వేమడగాలి baba ను? మొదటి సంబంధమా రెండో సంబంధమా అని చెప్పి అడగకూడదు. baba మొదటి సంబంధంలో మేము ఏదైనా తప్పులు చేస్తున్నామేమో, కాబట్టి మమ్మల్ని క్షమించి ఈసారైనా నా బిడ్డ యొక్క సంసారం బాగుండేలాగా చూడు, వాడి భవిష్యత్తుకు మంచి భాగస్వామిని అని చెప్పి అడగాలి కదమ్మా. రెండో సంబంధమా ఒకటో సంబంధమా అంటే నీ మనస్సు ఏరు కోరుకుంటే అది ఇస్తుంది అని అంటే, కానీ అమ్మాయి చాలా మంచిదన్న, గుణం మంచిది, అన్నీ మంచిది, ఇట్లా రకరకాలుగా చెప్తూ వస్తుంది. అన్నీ మంచిగున్నాయని నువ్వే చెప్తున్నావు, కానీ baba మరి అది ఇచ్చారు కదన్నా. అయితే నువ్వు ఒక పని చేయి, వివాహం దాకా నువ్వు ప్రేక్షక పాత్ర వహించు, ఒకవేళ baba నిర్ణయము ఇది కాదు అనుకుంటే వివాహం జరగదు. తర్వాత పెళ్లి కార్డు పట్టుకొని వచ్చింది. పట్టుకొని వచ్చి మళ్ళీ పెళ్లి కార్డుల దాకా వచ్చింది కదన్నా, నాకు మళ్ళీ మనసులో అదే అనుమానం ఉంది అంటది. మరి ఏం చేద్దామమ్మా అని అడిగా. ఏమో అన్నయ్య baba నే నిర్ణయించాలి, అటువంటిప్పుడు baba కే వదిలేసేయి అని చెప్పి పెళ్లి దాకా కూడా అదే అనుమానం. కొడుకు పెళ్లిని కూడా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ఆస్వాదించలేకపోయింది ఆ తల్లి. అంటే ఇవన్నీ ఎవరు కొనుక్కున్నవి?
baba ఏం చీటీలు వేయమని చెప్పి నేను అడిగాడా? baba దగ్గర ఏ విషయంలో మనం చీటీలు వేయాలి, ఏ విషయంలో వేయకూడదనేటువంటిది ఆ విజ్ఞత కూడా మనకు ఉండాలి. ఇప్పుడు సపోజ్ ఒక సంబంధం వచ్చిందనుకో, ఆ సంబంధం చేసుకోవాలా వద్దా అని చెప్పి baba ని అడగాలి తప్ప, చాలా విచిత్రమైనటువంటి కోరిక కదా, నా కొడుకు మొదటి సంబంధం వస్తుందా రెండో సంబంధం వస్తుందా అని చెప్పి అడగడం అనేటువంటిది అది చాలా విచిత్రమైనటువంటిది. చాలామందికి ఏమైపోయిందంటే, అనిల్ సార్ చెప్పారుగా చీటీలు వేయమని చెప్పి, అన్నిటికీ చీటీలు వేద్దాం, కాకాసాహిబ్ కూడా చీటీలు వేసేవాడు కదా, మనము చీటీలు వేద్దాం. చీటీ వేయడంలో కూడా విజ్ఞత కావాలి. దేనికోసం వేయాలి, దేనికోసం వేయకూడదు, అది కూడా మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. నేను ఒకటే చెప్పి పంపించా, నువ్వు baba భక్తురాలివి, నీకు వచ్చేటువంటి కోడలికి కూడా baba పైన మంచి భక్తి విశ్వాసాలు ఉన్నాయని అన్నావు, కాబట్టి ఇంకా తేడా ఏముందమ్మా, అక్కడేమన్నా తేడా ఉంటే baba చూసుకుంటాడు పోయి, ఇక నువ్వు స్థిమితంగా ఉండు అని చెప్పి నువ్వు ఈ రేపటి నుంచి నీ కొడుకు సంసారం గురించి ఆలోచించడం మానే, నీ కోడల గురించి ఆలోచించడం మానేసేయి. మరి baba అలా చెప్పాడు, వీళ్ళిద్దరు సంసారం ఎలా ఉందని చెప్పి రోజు వాళ్ళ సంసారంలోకి తొంగి చూడకు, వాళ్ళ బ్రతుకు వాళ్ళని బ్రతకనివ్వని చెప్పి చెప్పారు. అట్లా మనం ఇవన్నీ కూడా చాలా మట్టుకు మనం కొని తెచ్చుకుంటూ ఉంటాం చాలా సందర్భాల్లో. మనిషికి ఎప్పుడైనా ఆరాటాలు ఉంటాయి, మనిషికి కష్టము ఉంటుంది, దుఃఖము ఉంటుంది. కష్టమున్నా దుఃఖమున్నా baba పాదాల వద్దనే ఎంత స్థిరంగా మనం ఉండాలనేటువంటిది ఆ రోజు భక్తుల్ని చూస్తే మనకు అర్థమవుతుంది. మనిషి జీవితము కష్ట సుఖాల మిళితం. పాలను నీళ్లను ఒక దగ్గర పోస్తే రెండూ ఒకే రకంగా ఏ విధంగా మారుతాయో, సద్గురు పాదాల వద్దకు చేరినటువంటి వారికి కష్టము సుఖము ఒకే కుండలో పోస్తే కష్టానికి సుఖానికి ఏమాత్రం కూడా వ్యత్యాసం మనకు తెలియదు. మనకెప్పుడూ కూడా ఆనందకరమైనటువంటి స్థితిలోనే మనం ఉంటాం, ఎప్పుడూ కూడా సుఖంలోనే ఉంటాం. ఎందుకంటే సద్గురువు పాదాల వద్ద లభించేటువంటి సుఖము మరెక్కడా కూడా లభించదు. ఆ రోజు భక్తులు అటువంటి స్థితినే పొందారు. కాశీరాం షింపి ఏప్రిల్ 1 చైత్రశుద్ధ ఏకాదశి రోజు 1908వ సంవత్సరంలో కాశీరాం షింపి మరణించాడు. కాశీరాం షింపి ఎంత ఆనందమయమైనటువంటి జీవితాన్ని గడిపాడంటే, baba షిరిడీకి వచ్చినటువంటి తొలినాళ్లలో అప్ప, కాశీరాం షింపి, మహల్సా ఈ ముగ్గురే baba దగ్గర ఎక్కువ సమయం గడిపేటువంటి వారు. baba మొదట ఎవ్వరి దగ్గర డబ్బులు తీసుకునేటువంటి వారు కాదు. ఒక్క కాశీరాం షింపినే అప్పుడప్పుడు పైసా 2 పైసలు అడిగేటువంటి వారు. తను వస్త్ర వ్యాపారం చేసేటువంటి వాడు. వస్త్ర వ్యాపారం చేసినప్పుడు కొంత డబ్బు వస్తుంది కాబట్టి baba అడిగినప్పుడల్లా సరే డబ్బు ఇస్తుండేటువంటి వారు.
ఏ రోజైనా పొరపాటున baba డబ్బు అడగకపోతే కళ్ళ నిండా నీళ్లు తెచ్చుకొని కళ్ళు తుడుచుకుంటూ మసీదు బయటకు వచ్చేటువంటి వాడు. అరే, ఈరోజు నన్ను ఎందుకు అడగలేదు baba అంటే ఆ రోజు భక్తుల యొక్క మానసిక స్థితి చూడండి. అంటే baba దక్షిణ అడిగితే ఆనందంతో పొంగిపోయేటువంటి వాడు. baba ఏ ఒక్కరోజు దక్షిణ అడగకపోయినా అయ్యో ఈరోజు baba నా నుండి దక్షిణ ఎందుకు తీసుకోలేదని చెప్పి ఆ దుఃఖంతో బయటకు వచ్చేటువంటి వారు. ఈరోజు మనస్థితి తారుమారు కదా. బాబాకు కొంత మొత్తంలో దక్షిణ ఇవ్వాలంటే మనస్సు ఏడుస్తుంది, మనం కాదు మనస్సు ఏడుస్తుంది. అయ్యో అంతా అక్కడే ఇచ్చేస్తే ఎట్లా, అయ్యో ప్రతి నెల sai టీవీలో అనేక కార్యక్రమాల గురించి చేస్తున్నారే, ప్రతి నెలా కట్టాలా, మనస్సు ఎక్కడో ఒక దగ్గర బాధపడుతూ ఉంటుంది. అదేవిధంగా ఇచ్చేటువంటి దాంట్లో కూడా కోత పెడుతూ ఉంటాం. మనకు బాగా కష్టంలో ఉన్నప్పుడు అనుకుంటాం, baba baba ఈ కష్టం నుంచి పడేసి ఓ 11,000 మీకు దక్షిణ సమర్పిస్తా, 11,000 ఎక్కడైనా గుడి కడితే ఇస్తా, లేకపోతే ఇంకో అన్నదానానికి ఇస్తా, రకరకాలుగా మనస్సు చెప్తూ ఉంటుంది. కానీ ఆ సమస్య పరిష్కారం అవుతున్నటువంటి క్రమంలో ఇక దగ్గరకు వస్తుంది పరిష్కారం అనగా మళ్ళీ వెళ్ళి baba baba 5,116 ఇస్తా అంటే దాన్ని తగ్గించేస్తాం ఎమ్మడే. ఆ రోజు అనుకున్నటువంటి విషయం కూడా మనకు గుర్తుండదు. అంటే బాబాకు ఇచ్చేటువంటి దాంట్లో కూడా మనం కోతలు పెడుతుంటాం, కానీ baba మనకి ఇచ్చేటువంటి దాంట్లో ఏమాత్రం కోత పెట్టకూడదు. ఆ రోజు కాశీరామ్ సింపి లాంటి వాళ్ళ యొక్క స్థితి ఏమో, baba ఈరోజు ఎందుకు నా నుంచి దక్షిణ అడగలేదు అనేటువంటి బాధ ఉండేది. ఈరోజేమో మనము ఏదైనా మనకు మేలు జరిగితే బాబాకు ఇంత ఇవ్వాలనేటువంటి దుఃఖం మనలో ఉంటుంది. చాలా తేడా ఉంది నాటి భక్తులకు మనకు. ఆ రోజు చాలామంది భక్తులు తమ సంపాదన అంతా తీసుకొచ్చి baba చరణాల వద్ద పోసేటువంటి వారు. కాశీరామ్ షింపి కూడా ఏ సంతకు పోయి వచ్చినా నేరుగా ఆ బట్టల మూట సంకనేసుకొని ద్వారకామాయికే వచ్చేటువంటి వాడు. వచ్చి ఆ రోజు వచ్చినటువంటి డబ్బంతా baba వద్ద పోసి బాబాకు నమస్కారం పెడితే baba అందులోంచి ఏరి 2 పైసలు 3 పైసలు తీసుకొని మిగతాది మొత్తం కాశీరామ్ షింపి వైపు నెట్టేటువంటి వాడు. అంత ధైర్యం ఈరోజు మనకుందా? ఆ రోజు baba పట్ల వారికి ఉన్నటువంటి విశ్వాసం, baba పూర్తిగా డబ్బు తీసేసుకున్నాను, అది బ్రతకడానికి నాకు ఏ లోటు ఉండదనేటువంటి విశ్వాసం, ధైర్యం ఆ రోజు ఆనాటి భక్తులకు ఉంది. అందుకనే గొప్ప అదృష్టాన్ని కాశీరామ్ షింపికి ఇచ్చాడు కదా. కాశీరామ్ షింపి 1908లోనే baba కంటే ముందే వెళ్ళిపోతాడు. అయినా సరే కాశీరామ్ షింపి చేసినటువంటి సేవకు గుర్తుగా కాశీరామ్ షింపి తనకెంతో ప్రేమగా కుట్టించినటువంటి ఆకుపచ్చ కఫనీని, టోపీని తన దేహంతో పాటు సమాధిలో ఉంచుకుంటారు కదా baba. అంతకంటే గొప్ప అదృష్టం ఎవరికి వస్తుంది?
కాబట్టి ఆనాటి భక్తులకు ఉన్నటువంటి ధైర్యమే వారికి ఆనందకరమైనటువంటి జీవితాన్ని ఇచ్చింది. మనకు కూడా baba ఉన్నాడనేటువంటి ధైర్యం మనకుంటే ఖచ్చితంగా సద్గురువు వద్ద మన జీవితాలు సద్వినియోగం అవుతాయి. మనం అంటాం కదా, నా డబ్బు సద్వినియోగం కావాలి, నా శ్రమ సద్వినియోగం కావాలి, ఇవన్నీ సద్వినియోగం కావాలని చెప్పి. వీటితో పాటు నీ జీవితము సద్గురువు పాదాల చెంత సద్వినియోగం కావాలి. అలా సద్వినియోగం కాకుండా నువ్వు సద్గురువు పాదాల వద్ద కూడా నిత్యం దుఃఖంతో ఉంటే, నిత్యం అసంతృప్తితో ఉంటే నీ జీవితం సద్వినియోగమైనట్టు కాదు. అటువంటి అద్భుతమైనటువంటి జీవితాన్ని పొందడానికి మనం ప్రయత్నం చేయాలి. జీవితం ఆనందంగా ఉంటే మనకు ఏది కూడా లోటు అనిపించదు, ఎందులో కూడా అసంతృప్తి ఉండదు. తద్వారా మన జీవితం సుఖమయంగా ముందుకు సాగుతుంది. ఇది ఈరోజు sai గురుకులం. రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.